We kids వేర్కి అయితే వచ్చేసామండి. కిడ్స్ వేర్ అంటే జస్ట్ బోర్న్ బేబీస్ సంబంధించినవి. మీరు నడుచుకుంటూ కూడా వచ్చేసేయచ్చు. పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ అమ్మాయిల కోసం అనమాట. ఇది అప్పుడే పుట్టిన బేబీస్ దగ్గర నుంచి మనకి సిక్స్ మంత్స్ బేబీ వరకు యూజ్. మంచి పింక్ కాంబినేషన్లో చూడండి. ఇవి ప్రైస్ మనకి two fifty, three hundred, four hundred అట్లా ఫైవ్ హండ్రెడ్ లోపే వస్తాయి.
ఫైవ్ హండ్రెడ్ లోపల.
మీకు ఏ మోడల్ కావాలన్నా దొరుకుతుందండి. మన దగ్గర ఆన్లైన్ సర్వీస్ ఉందా అండి?
ఓకే, ఉంది మేడం, ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి.
ఉందా? ఓకే, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా
దీంట్లో ఇప్పుడు బల్క్లో ఒక టెన్ పీసెస్, ఫిఫ్టీన్ పీసెస్ అట్లా కావాలన్నా కూడా హల్దీ కోసం అట్లా.
దొరుకుతాయి మేడం. హల్దీకి దానికి అన్నిటికీ దొరుకుతాయి.
చూసారు కదా అండి, ఈ డ్రెస్ డాల్కి వేశారు చూడండి. పాపకి వేస్తే ఇలా ఉంటుంది, అలా బాగుంటుంది. నైట్ పార్టీస్కి అట్లా కూడా, సంగీత్ ఫంక్షన్స్కి అట్లా కూడా చాలా బాగుంది. పిల్లలకి అట్లా వేసి టెంపుల్స్కి అట్లా తీసుకెళ్ళాలనుకుంటే ఇదిగోండి ఈ మోడల్ చాలా బాగుంది. అయితే చాలా నచ్చిందండి నాకు, స్టైలిష్గా ఉంది.
ఫ్లోర్
కోట్ లేకుండా ఒకసారి వేర్ చేయొచ్చు, విత్ కోట్తోని ఒకసారి.
విత్ కోట్తో కూడా.
అండ్ ఇదిగో ఫంక్షన్స్కి అట్లా వెళ్తే వాళ్ళకి సంబంధించిన థింగ్స్ అన్ని ఇందులో పెట్టేసి రెడీ చేసుకొని తీసుకొని వెళ్ళి కంప్లీట్గా మనకి యాప్లిక్ వర్క్తో తీసుకున్నారు.
మొత్తం బాటమ్ కూడా హెవీ. ఎవ్రీ డే మన కొత్త ప్యాటర్న్ వస్తూ ఉంటుంది మేడం.
వైట్ పైన యాప్లిక్ వర్క్తో పైన ఉన్న కాంబినేషన్లో దుపట్టా కస్టమైజ్ చేశారు. హలో అండి, నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు వీడియో అయితే చాలా స్పెషల్ అనే చెప్పాలి. మన వీడియోలో ఇప్పటివరకు కిడ్స్ వేర్ అంటే జస్ట్ బోర్న్ బేబీస్ సంబంధించినవి, five years below, ten years below kids సంబంధించి వీడియో చేయలేదు. ఈరోజు వీడియో చేస్తున్నాను, అది కూడా సికింద్రాబాద్ జనరల్ బజార్ నుంచి అండి. ప్రజెంట్ మనం వచ్చేసి వి కిడ్స్ వేర్కి అయితే వచ్చేసామండి. సికింద్రాబాద్లోని జనరల్ బజార్లో మనకి న్యూ బ్లూ షాప్ ఉంటుంది కదా, బ్యాగ్స్కి సంబంధించి ఒక వీడియో చేసాము. ఎగ్జాక్ట్గా వాళ్ళ షాప్కి ఆపోజిట్లోనే ఈ స్టోర్ ఉంటుందన్నమాట. మీరు నడుచుకుంటూ కూడా వచ్చేసేయచ్చు, పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది ఇక్కడ. సో ఈ స్టోర్లో మనకి చాలా చాలా తక్కువ ప్రైజెస్లో women's wear, kids wear everything అవైలబుల్గా ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా స్టోర్ లోపలికి వెళ్ళిపోయి కలెక్షన్ చూసేద్దాం, వచ్చేసేయండి. సో స్టోర్ లోపలికి అయితే వచ్చేసామండి. ఈరోజు మనకి కలెక్షన్ చూపించడానికి మనతో పాటు మహేందర్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మన దగ్గర స్టాక్ ఏ రేంజ్ నుంచి ఉంటుందండి?
మన దగ్గర టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. న్యూ బోర్న్ బేబీ నుంచి మన హౌజరీ ఐటెంలో కాటన్ హౌజరీ ఉంటుంది, ప్యూర్ కాటన్. వాళ్ళకి డైలీ వేర్ గురించి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
అన్నీ ఉంటాయి. సో ఇదిగో ఇక్కడ చూసుకుంటే మనకి చిన్న పిల్లలు అండి, అంటే అప్పుడే పుట్టిన బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకి కావాల్సినవి కూడా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజ్లో చాలా వెరైటీస్ అండి. గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి ఉంటాయి కదండి.
గర్ల్స్కి బాయ్స్కి ఉంటాయి రెండు.
ఇదిగోండి ఇట్లా టాప్ అండ్ బాటమ్ సెట్ లాగా వస్తుంది. ఇది గర్ల్స్కి ఎక్స్క్లూజివ్గా అమ్మాయిల కోసం అనమాట. ఇది అప్పుడే పుట్టిన బేబీస్ దగ్గర నుంచి మనకి సిక్స్ మంత్స్ బేబీ వరకు యూజ్ చేసుకోవచ్చు ఈ డ్రెస్ని. ఇట్లా చాలా వెరైటీస్ అండి. మంచి పింక్ కాంబినేషన్లో చూడండి. ఇవి ప్రైస్ మనకి two fifty, three hundred, four hundred అట్లా ఫైవ్ హండ్రెడ్ లోపే వస్తాయి.
ఫైవ్ హండ్రెడ్ లోపల, త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ లోపల అన్ని ప్యాటర్న్స్ దొరుకుతాయి.
ఓకే, ఇదిగోండి ఇదొక మోడల్.
ఇప్పుడు boys party wear, boys regular wear,
Next, okay, so next boys collection చూద్దామండి.
daily wear.
Daily wear వాళ్ళకి. అదే మీకు ఏ మోడల్ కావాలన్నా దొరుకుతుందండి. మన దగ్గర ఆన్లైన్ సర్వీస్ ఉందా అండి?
ఓకే, ఉంది మేడం, ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి.
ఉందా? ఓకే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్.
మినిమం ఇంత బిల్ చేయాలి అట్లా ఏమైనా ఉందా?
అట్లేం లేదు మేడం, సింగిల్ పీస్ అయినా మేము ఆన్లైన్ చేస్తాం.
సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు.
ఈ డెలివరీ టీ షర్ట్ నిక్క టీ షర్ట్ జీన్స్ కూడా దొరుకుతాయి మేడం.
ఓకే. ఇట్లా మంచి క్యూట్ క్యూట్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్,
ప్రైజెస్ మీకు ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఫిఫ్టీ లోపల ఇవన్నీ ప్యాట్ ఇవన్నీ వచ్చేస్తాయి మేడం.
ఆ లోపలనే వచ్చేస్తాయి అన్నీ. ఓకే. మీరు సింగిల్ పీస్ తీసుకున్నా మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తారండి. మీరు బయట స్టోర్స్తో ప్రైస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు.
ఇది సెమీ పార్టీ వేర్, ఇది చిన్న పిల్లలకి.
ఓకే.
ఇది త్రీ మంత్స్ నుంచి వన్ ఇయర్ దాకా దొరుకుతాయి మేడం. సేమ్
ఓకే.
త్రీ మంత్స్ నుంచి వన్ ఇయర్ ఇవన్నీ.
ఎంత బాగున్నాయో చూడండి అసలు. సో ఇప్పుడు మనకి ధనుర్మాసం అయిపోయింది కదండి, సంక్రాంతి అయిపోతే ఇంకా మ్యారేజెస్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది. సో మ్యారేజెస్ సీజన్కి చిన్నపిల్లలు వేసుకోవడానికి ఇదిగోండి కుర్తా పైజామా అనమాట.
కుర్తా పైజామా, ఇది మీకు జీరో సైజ్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ దాకా దొరుకుతుంది మేడం మన దగ్గర.
ఓకే.
దీంట్లో మీకు ప్లేన్
దీంట్లో ఇప్పుడు బల్క్లో ఒక టెన్ పీసెస్ ఫిఫ్టీన్ పీసెస్ అట్లా కావాలన్నా కూడా హల్దీ కోసం అట్లా.
దొరుకుతాయి మేడం. హల్దీకి దానికి అన్నిటికీ దొరుకుతాయి మేడం.
ఓకే. ఇవి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయండి?
ఇట్లా ఇది మనకు ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది మేడం.
ఓకే.
ఫైవ్ ఫిఫ్టీ నుంచి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. మళ్ళీ మనం రీయూజ్ కూడా చేసుకోవచ్చు. One time use and throw అట్లా కాకుండా మనం దీన్ని రీయూజ్ కూడా చేసుకోవచ్చు. క్వాలిటీ అంత బాగుంది. ఇదిగోండి మనకి డీజే టిల్లు స్టైల్లో కావాలంటే ఇట్లా కూడా ఉన్నాయి.
ఇది కూడా పార్టీ వేర్. దీంట్లో లైట్ కలర్స్ డార్క్ కలర్స్ రెండు దొరుకుతాయి మేడం.
ఇది బాగుంది.
మన దగ్గర ఎప్పుడైనా మనకు ఫైవ్ సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా మీకు జీరో సైజ్ అంటే పుట్టిన బాబు నుంచి మనకు ఫోర్టీన్ ఇయర్స్ దాకా ఎప్పుడైనా దొరుకుతుంది.
ఓకే. మీరు ఇక్కడ చూసారు కదా అండి, ఈ డ్రెస్ డాల్కి వేశారు చూడండి. పాపకి వేస్తే ఇలా ఉంటుంది అనమాట మనకి. చాలా బాగుంటుంది. నైట్ పార్టీస్కి అట్లా కూడా, సంగీత్ ఫంక్షన్స్కి అట్లా కూడా చాలా బాగుంటుంది. ఇది లో బడ్జెట్లోనే వస్తుంది. మనకి ఎంత ప్రైస్లో వస్తుందండి ఇది?
ఇది సెవెన్ నైంటీ ఫైవ్ నుంచి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ దాకా దొరుకుతాయి ఇట్లాంటి ప్యాటర్న్.
ఆ బడ్జెట్లో వస్తుంది.
ఇంకా ఇది పార్టీ వేర్లు.
ఓకే.
దీంట్లో ఈ త్రీ పీస్ సెట్ మేడం. ఇట్లా బాటమ్ టూ వస్తాయి.
దుప్పట్టా వస్తుందా అండి దీనికి?
దుపట్టా రాదు, bottom two మోడల్స్ వస్తాయి మీకు.
Bottoms two models వస్తాయి. ఓకే.
పంచా వస్తుంది, మీకు ప్యాంట్ వస్తుంది, ఇంకా మీకు ఇది వస్తుంది.
ఇట్లా వేసుకోవచ్చు. ఓకే. ఒకసారి ఇట్లా వేర్ చేయొచ్చు, ఒకసారి ఇట్లా వేర్ చేయొచ్చు అండి. టూ టైమ్స్ తీసుకోవచ్చు డ్రెస్ని.
ఇది కూడా మీకు పంచాలో ఇది కూడా మోడల్స్ ఉంటాయి మేడం.
బాగుంటుంది. మనకి పూజలకి అట్లా వేసి టెంపుల్స్కి అట్లా తీసుకెళ్ళాలి అనుకుంటే ఇదిగోండి ఈ మోడల్ చాలా బాగుంది చూడండి. మీకు ఇందులో ఏ డ్రెస్ నచ్చినా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా అండి, ఈ నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. సైజెస్ అవన్నీ చెప్తే సైజ్ అవైలబిలిటీ అన్నీ చెక్ చేసి మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తారు.
సైజెస్ అవైలబుల్.
అండ్ షిప్పింగ్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి చక్కగా ఇంట్లో ఉండి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఇట్లా పఠానీ టైప్, ఇది కూడా ఎక్కువ ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ప్యాటర్న్స్ దొరుకుతాయి మీకు. వన్ ఇయర్ నుంచి టెన్ ఇయర్స్ దాకా దొరుకుతుంది మీకు.
ఓకే.
కలర్స్ కూడా దొరుకుతాయి మీకు. మాకు జస్ట్ ఫోన్ చేయండి.
మనకి షాప్ టైమింగ్స్ ఏంటండి?
షాప్ టైమింగ్స్ మనకి లెవెన్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ దాకా ఉంటుంది.
సండేస్ ఓపెన్ ఉంటుందా?
సండేస్ ఓపెన్ ఉంటుంది.
సండేస్ కూడా ఓపెన్ ఉంటుందండి. సండేస్ షాపింగ్ వద్దాము జనరల్ బజార్కి సరదాగా అనుకుంటే జనరల్ బజార్ షాపింగ్ చేసుకోవచ్చు. మీ పిల్లల కోసం ఇక్కడ షాపింగ్ ఇది కూడా చేసుకోవచ్చు.
అట్లా ఈ పార్టీ వేర్
ఓకే
మ్యారేజెస్కి చాలా మంచి పని. దీంట్లో కూడా కలర్స్ ప్యాటర్న్స్ చాలా దొరుకుతాయి. ఇది పైన షర్ట్స్, ఇది
ఓకే, ఇది స్టైలిష్గా వేసుకోవడానికి ప్యాంట్ షర్ట్స్ అండి, కొంచెం ట్రెండీగా అనమాట. మనకి షర్ట్ వస్తుంది, బాటమ్ వస్తుంది,
షర్ట్ వస్తుంది, బాటమ్ వస్తుంది.
జీన్స్ బాటమ్. ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇది మీకు థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ లోపల ఉంటుంది మేడం. ఇది
ఓకే
ఈ త్రీ పీస్ సెట్స్. ఇది లోపల ఇన్నర్ కూడా టీ షర్ట్ వస్తుంది,
ఓకే,
లోపల ఇన్నర్ టీ షర్ట్ వస్తుంది.
ఇట్లా బటన్స్ ఓపెన్ చేసి వేసుకోవాలంటే ఓకే,
బటన్స్ ఓపెన్ బటన్స్ ఓపెన్ చేసి చేసుకోవాలి. దీని లోపల టీ షర్ట్ ఇంకా పైన
ఇట్లా బాటమ్ వస్తుంది ప్యాంట్.
ఇంకా ఇట్లా త్రీ పీస్ సెట్స్ కూడా వస్తాయి మీకు. ఇలా త్రీ పీస్ సెట్స్ ఉంటాయి.
ఇది కూడా బాగుందండి.
టీ షర్ట్ వస్తుంది,
లోపల టీ షర్ట్, పైన ఇట్లా ష్రగ్ లాగా వస్తుంది.
జీన్స్. దీంట్లో కూడా మీకు చాలా మోడల్స్ దొరుకుతాయి. ఇలా టీ షర్ట్ వస్తుంది. ఇది గర్ల్స్ కాట్ సెట్స్ మేడం. ఇది
ఓకే, ఇది చిన్న పిల్లలకు కూడా కాట్ సెట్స్ వచ్చాయండి మనకి.
త్రీ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ దాకా దొరుకుతుంది మేడం.
ఓకే, ఇవి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయండి?
సేమ్ ఇది మీకు ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది madam. Fifteen hundred sixteen hundred దాకా దొరుకుతుంది దీంట్లో కాట్ సెట్స్లో.
ఓకే, మంచి లెనిన్ ఫ్యాబ్రిక్లో అండి, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, స్టైలిష్గా ఉంది చూడండి.
ఇది కూడా కాట్స్
ఇది కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, బాగుంది.
కాట్ సెట్స్ చాలా మోడల్స్ ఉన్నాయి madam.
Designs, colours.
Light colour, dark colour, two colours ఉన్నాయి దీంట్లో.
Okay, so western tops కావాలి అనుకుంటే ఇట్లా వెస్ట్రన్ టాప్స్ కూడా ఉన్నాయండి.
With legging, లెగ్గింగ్తోనే వస్తుంది.
ఓకే, దీనికి లెగ్గిన్ కూడా వస్తుంది మనకి.
దీని లెగ్గింగ్ కూడా వస్తుంది, సపరేట్ లెగ్గింగ్ వస్తుంది.
ఓకే,
ఇట్లా టాప్ వస్తుంది.
ఇట్లా డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ ఎవ్రీథింగ్ అన్నీ ఉంటాయండి. మీరు ఒక్కసారి స్టోర్ విజిట్ చేస్తే ఇంకా క్లియర్గా చూడొచ్చు కలెక్షన్ అంతా.
దీని
మనం వీడియోలో జస్ట్ శాంపిల్ కోసం మాత్రమే చూపిస్తున్నాము.
ఇలా లెగ్గింగ్ వస్తుంది.
మంచి లైట్ పీచ్ కలర్లో చూడండి ఎంత బాగుందో. గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి స్టైలిష్గా ఉండే అవుట్ఫిట్స్ అన్నీ దొరుకుతాయండి మీకు ఇక్కడ. ట్రెడిషనల్గా అమ్మాయిల కోసం పట్టు లెహంగాస్ కూడా ఉన్నాయండి. ఇవి ఏ ఏజ్ నుంచి ఉంటాయండి?
ఇది మనకు ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటుంది మేడం. ఫైవ్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ దాకా అది ఉంటుంది.
ఓకే ఓకే, ఇది ఫుల్లీ స్టిచ్డ్ లెహంగా అండి, సెమీ స్టిచ్డ్ కాదు, ఫుల్లీ స్టిచ్డ్ లెహంగా వస్తుంది.
ఈ టాప్ ఫుల్
అండ్ బ్లౌజ్ కూడా ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది.
ఫుల్ స్టిచ్.
మనము ఆల్టరేషన్ చేసుకోవచ్చు మనకు తగ్గట్టుగా. దుపట్టా కూడా చూడండి.
దుపట్టా కూడా హాఫ్ శారీ లాగా
ఇవి ఏ ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయండి?
ఇది మనకి eighteen ninety five madam.
Eighteen ninety five నుంచి ఉంటాయి.
Eighteen ninety five నుంచి ఉంటుంది.
ఓకే
దీంట్లో కలర్స్ దొరుకుతాయి, ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటుంది మేడం.
ఓకే. మామూలుగా లెహంగా విత్ బ్లౌజ్తో మనం స్టిచ్చింగ్ చేయించుకుంటేనే థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి టైలర్ షాప్లో అయితే. ఇక్కడైతే మనకి ఎయిటీన్ హండ్రెడ్ అంటే టూ థౌజండ్ లోపే మనకి రెడీ టు వేర్ లెహంగా వచ్చేస్తుంది అనమాట.
ఘాగ్రా చోళీ మేడం,
ఓకే. పార్టీస్కి అట్లా వేసుకోవాలనుకుంటే మనకి జిమ్మిచో ఫ్యాబ్రిక్లో సీక్వెన్స్ వర్క్తోని ట్రెండింగ్లో ఉన్నటువంటి డ్రెస్ అనమాట.
ఘాగ్రా చోళీ
గాగ్రా చోళీ దుప్పట్టా కూడా వస్తుంది దీనికి. ఇంకా బోలెడన్ని ఆప్షన్స్ అండి అసలు. ఇది కూడా
ఇలా దుపట్టా.
షరారా మోడల్ కూడా అవైలబుల్గా ఉందండి.
ఇది మీకు వన్ ఇయర్ నుంచి మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా దొరుకుతుంది.
ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంటాయి.
ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా దొరుకుతుంది. దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయి మా దగ్గర. Thread work, chikan work,
ఇదిగోండి, ఇవైతే రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేకుండా బాగుంటుంది. మంచి లెనిన్ ఫ్యాబ్రిక్ పైన వచ్చిందండి వర్క్ కూడా మనకి. ఇది బాటమ్ sharara టైప్లో వచ్చింది.
dupatta, dupattas.
Dupatta కూడా ఎంత స్టైల్గా ఉందో చూడండి.
దీంట్లో మీకు లేదంటే ఫిఫ్టీన్ డిజైన్స్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే, మీకు ఏ మోడల్ నచ్చినా చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మీ ఇంటికే వచ్చేస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా అండి?
షిప్పింగ్ ఛార్జెస్ ఏం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన ఏమైనా చేస్తే బిల్ చేస్తే ఉండదు.
బిల్ చేస్తే ఉండదు. ఓకే ఓకే,
దీంట్లో మీకు చాలా మోడల్స్ ఉంటాయి. మాకు ఫోన్ చేస్తే మేము చాలా మోడల్స్ వాట్సాప్ చేస్తాం.
చూపిస్తారు. ఓకే, ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ డ్రెస్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీంట్లో colour options, sizes options, everything అన్నీ మీకు సెండ్ చేస్తారు. దాంట్లో మీకు నచ్చింది తీసేసుకోవచ్చు. ఇదైతే చాలా నచ్చిందండి నాకు, స్టైలిష్గా ఉంది, సింపుల్.
ఫ్లోర్ దీంట్లో ఇన్నర్ కూడా వస్తుంది మేడం మీకు.
ఓకే,
ఇట్లా బాటమ్ కూడా వస్తుంది.
ఇది ప్యాంటా అండి? మామూలు ప్యాంట్ ఇట్లా ఇట్లా వస్తుంది.
పాయింటే మేడం, లూజ్ పాయింట్.
ఓకే
ఈ ధోతి స్టైల్ మోడల్ ఇది. ఈ టాప్ వస్తుంది, ఇట్లా కోట్ వస్తుంది, ఓవర్ కోట్ వస్తుంది,
ఓకే, ఇది బాటమ్ అండి. ఇంకా ఓకే, ఈ కోట్ లేకుండా ఒకసారి వేర్ చేయొచ్చు, విత్ కోట్తోని ఒకసారి ఇట్లా టూ టూ మోడల్స్లో స్టైల్ చేయొచ్చు మనం దీన్ని.
బాటమ్ ఈ ధోతి వస్తుంది. విత్ కోట్తో కూడా చేయొచ్చు.
సింపుల్గా బాగుంది. ఇవి ఏ ప్రైస్ నుంచి ఉంటాయండి పార్టీ వేర్?
ఈ టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ లోపల ఉంటాయి అన్ని మోడల్స్ దీంట్లో.
ఓకే, ఇది కూడా కోట్ మోడలేనా అండి?
కోట్ మోడల్ మేడం ఇది.
ఓకే, విత్ వాలెట్, వాళ్ళకి పర్స్ కూడా వస్తుందండి మ్యాచింగ్ ఇట్లా. దీనికి టాప్ వస్తుంది, బాటమ్ అండ్ ఇదిగో ఫంక్షన్స్కి అట్లా వెళ్తే వాళ్ళకి సంబంధించిన థింగ్స్ అన్ని ఇందులో పెట్టేసి రెడీ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
బాటమ్ వస్తుంది, మొత్తం బాటమ్ కూడా హెవీ వర్క్లో వస్తుంది.
ఓకే, బాగుందండి. సో ఇవే కాకుండా కిడ్స్ వేర్ ఇంకా చాలా స్టాక్ ఉంటుందండి. స్టోర్ చాలా పెద్దగా ఉంటుంది. మీరు స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. మనం శాంపిల్కి వీడియోలో జస్ట్ ఇక్కడ ఏమేమి అవైలబుల్గా ఉంటాయి అని మాత్రమే చూపించింది. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి కలెక్షన్ చూసుకోవచ్చు. సో ఇప్పటి వరకు మనం కిడ్స్ వేర్ చూసాం కదండి. జస్ట్ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ కిడ్స్ వరకు అంతా చూసాము. ఈ స్టోర్లో మనకి లేడీస్ వేర్ అంటే ఉమెన్స్ వేర్ కూడా ఉంటుంది. మెయిన్గా రెడీమేడ్ డ్రెస్సెస్ అన్నమాట. త్రీ పీస్ సెట్స్ చాలా బాగుంటాయి. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. సో కలెక్షన్ చూద్దాం వాటిలో కొన్ని శాంపిల్కి. ఇది చూడండి, పార్టీ వేర్ మంచి జరీ వర్క్తో వచ్చేసింది. ఇవి మన దగ్గర ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇది మనకు సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెవెన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ దాకా దొరుకుతాయి మేడం మన దగ్గర.
ఓకే, సైజెస్ ఉంటాయండి వీటిలో?
సైజెస్ మనకు ప్రెజెంట్లీ ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి మేడం. ఇన్ కేస్ ఫ్యూచర్లో మనకు ఫైవ్ ఎక్స్ఎల్ దాకా మనం యాడ్ చేస్తాం.
ఓకే, యాడ్ చేస్తారు. ఓకే, దీనికి ఇదిగోండి డిజిటల్ ప్రింట్లో దుపట్టా వస్తుంది ఇలాగా.
దుపట్టా కూడా దుపట్టా కూడా
కార్డ్ సెట్ చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి కార్డ్ సెట్ మంచిగా ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసి కలర్ఫుల్గా బాగుంది చూడండి. సో మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటాయండి. అది దుపట్టా కూడా వచ్చింది దీనికి.
దీంట్లో కూడా చాలా దుపట్టా కూడా మొత్తం సిక్స్టీ గ్రామ్ జార్జెట్లో ఉంటుంది.
ఓకే,
ఫుల్ సైజ్ దుపట్టా వస్తుంది.
మనకి ఆర్గాన్జా దుపట్టాల కన్నా కూడా ఇవి బాగుంటాయండి, క్యారీ చేయడానికి కంఫర్ట్గా ఉంటుంది. సో ఇది విత్ దుపట్టాతో వేర్ చేయొచ్చు, దుపట్టా లేకుండా అట్లా కూడా స్టైల్ చేసుకోవచ్చు మనం. అది కూడా చూడండి, కంప్లీట్గా మనకి యాప్లిక్ వర్క్తో తీసుకున్నారండి. ఆర్గాన్జా యాప్లిక్ వర్క్తో హైలైట్ చేశారు. ఇవి ఎంత బడ్జెట్లో ఉంటాయండి?
ఇది మీకు లెవెన్ నైంటీ ఫైవ్ అట్లా ఉంటుంది మేడం.
ఓకే, ఇది dupatta.
ఈ దుపట్టా వస్తుంది, printed dupatta, hand work Chanderi silk cotton.
ఇదిగోండి, కంప్లీట్గా కర్దానా అండ్ పర్ల్స్ వర్క్తో హైలైట్ చేశారండి.
Korea క్యా హై ఇస్కా?
దేనికి అదే హైలైట్గా ఉంది. మీకు లైట్ కలర్స్ కావాలి అనుకుంటే మీరు ఇట్లా కూడా ప్రిఫర్ చేయొచ్చు.
లైట్ కలర్
అండ్ దుపట్టా సీక్వెన్స్ వర్క్తో దుపట్టా వస్తుంది.
దుపట్టా. హ్యాండ్ వర్క్లో చాలా ప్యాటర్న్స్ దొరుకుతాయి మన దగ్గర. ఇది నైరా కట్ ఇది.
ఓకే, ఇదిగోండి నైరా కట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వీటిలో కలర్ ఆప్షన్స్ అట్లా చెక్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి, కలర్ ఆప్షన్స్ చూపిస్తారు మీకు.
నెక్స్ట్
సండేస్ కూడా స్టోర్ ఓపెన్ ఉంటుంది కాబట్టి షాపింగ్కి మీరు రావాలి అనుకుంటే చక్కగా హాలిడేస్ ఉన్నప్పుడు సండే రోజు కూడా రావచ్చు.
దుపట్టా కూడా హెవీ వర్క్లో వస్తుంది మేడం.
నెట్టెడ్ దుపట్టా హెవీగా ఇచ్చారండి, బాగుంది. ఇదిగోండి, ఇది కూడా పర్ల్ వర్క్తో హైలైట్ చేశారు, సింపుల్గా బాగుంది. దీనికి కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది, కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది.
దుపట్టా కూడా
ఇట్లా
దుపట్టా కూడా హెవీ వస్తుంది.
కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి.
మీకు మీకు చాలా కాంబినేషన్స్ దొరుకుతాయి, చాలా ప్యాటర్న్స్ దొరుకుతాయి. ఎవ్రీ డే మనకు కొత్త ప్యాటర్న్ వస్తూ ఉంటుంది మేడం.
ఇది చూడండి దుపట్టా చూడండి, మనం వేరే డ్రెస్సెస్కి కూడా పేర్ చేసుకోవచ్చు. ఇట్లా మల్టీ కలర్లో వచ్చింది ఇది. ఇది ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి.
హ్యాండ్ వర్క్లో
మనకి ఐరన్ అట్లా కూడా అవసరం లేదు ఈ డ్రెస్కి అయితే, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు.
ఇది బ్లాక్ లవర్స్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. మీ Kids షాపింగ్కి వచ్చినప్పుడు మీరు కూడా షాపింగ్ చేసుకోవచ్చు అండి. పిల్లలతో పాటు మదర్స్ కూడా ఇక్కడ హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. టాప్ పైన ఇట్లా హెవీగా వర్క్ తీసుకున్నారండి. దీనికి కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది, కాంట్రాస్ట్లో దుప్పట్టా వస్తుంది. వర్క్స్ అన్నీ కూడా మంచిగా హ్యాండ్ వర్క్ అండి ఇదంతా కూడా. ఇదిగోండి ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఇచ్చారు.
ఇలా
ఇది కూడా లెనిన్ ఫ్యాబ్రిక్లో మనకి ప్యాటర్న్స్ చూడండి. ఇప్పటివరకు మనం చూపించినవి ఏ డ్రెస్ దానికి అదే స్పెషాలిటీ, వెరైటీగా ఉంది అన్నీ కూడా. దీనికి bottom and dupatta and white white పైన యాప్లిక్ వర్క్తో చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసి చాలా బాగుంది చూడండి. దుప్పట్టా చూడండి, మనకి డ్రెస్ పైన ఉన్న కాంబినేషన్లో దుప్పట్టా కస్టమైజ్ చేశారు.
దుపట్టా కూడా ప్రింటెడ్లో.
సో ఇదంతా కూడా కస్టమైజ్డ్ మోడల్స్ అండి. సింపుల్గా బాగుంది చూడండి వెరైటీగా.
మీకు నంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఎప్పుడైనా దొరుకుతాయి మన దగ్గర.
ఇది కూడా చూడండి, వర్క్ డీటెయిలింగ్ ఎవ్రీథింగ్ బాగుందండి. దీనికి దుప్పట్టా చూడండి ఎలా తీసుకున్నారు, కాంట్రాస్ట్గా ఆర్గాన్జా దుప్పట్టా వస్తుంది. ఆర్గాన్జా దుప్పట్టాస్ కూడా మనకి స్టిఫ్ ఫ్యాబ్రిక్స్ కాదండి, మనకి ఫాలింగే ఉన్నాయి. మనం ఎటంటే అటు నీట్గా వేసుకోవచ్చు వీటిని. ఇవన్నీ కూడా మనకి టూ ఫైవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి అంటే ట్వెల్వ్ థౌజండ్ దగ్గర నుంచి మనకి త్రీ థౌజండ్ లోపు వచ్చేటువంటి డ్రెస్సెస్ అన్నమాట. ఇది కూడా చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
మ్యాక్సిమం టూ
ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి ఎంత బాగా తీసుకున్నారో. దీనికి దుప్పట్టా అండ్ బాటమ్ ఇలా కాంట్రాస్ట్ తీసుకున్నారు.
దుపట్టా కాంట్రాస్ట్లోనే ఉంటుంది.
నెక్స్ట్ ఇది కూడా మంచి గ్రే కాంబినేషన్లో స్వరోస్కి కాంబినేషన్లో వర్క్ చేశారు దీనిపైన అంతా కూడా. మీకు ఎక్స్క్లూజివ్గా పార్టీ వేర్ కలెక్షన్ కావాలన్నా కూడా మీరు స్టోర్కి వచ్చి చూడొచ్చండి. ఇంకా ఇవే కాకుండా ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో ఇది మనం టెంపుల్స్ విజిట్కి వెళ్ళినప్పుడు లేదంటే ఇంట్లో పూజలకి అట్లా వేసుకోవడానికి ఇవి బాగుంటాయండి. అన్నిట్లో సైజెస్ ఉంటాయండి డబుల్ ఎక్స్ఎల్ వరకు.
అన్నిట్లో ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా అన్నిట్లో సైజెస్ ఉంటాయి మేడం. ఇంకా డీ మా దగ్గర
దీనికి దుప్పట్టా చూడండి, దుప్పట్టాతోనే మనకి డ్రెస్కి లుక్ వస్తుంది చూడండి. బాటమ్ అండ్ దుప్పట్టా కాంబినేషన్లో చాలా బాగా డిజైన్ చేశారు. ఇది కూడా ఇది కూడా మంచి పింక్ కాంబినేషన్లో పర్ల్ వర్క్తో హైలైట్ చేశారండి. దీనికి సెల్ఫ్లో బాటమ్ వస్తుంది అండ్ దుప్పట్టా.
దుపట్టా
ఇది చూడండి మనకి యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఇట్లా వర్క్ తీసుకున్నారు. సో కదన వర్క్స్ అట్లాంటివి కొంచెం వాషింగ్ అంత ఇబ్బంది అవుతుంది అనుకుంటే మీరు ఈ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. దీనికి బాటమ్కి కూడా వర్క్ వచ్చింది చూడండి,
బాటమ్ బాటమ్ కూడా వర్క్ వచ్చింది,
బాటమ్ కూడా ఇలా హైలైట్ చేశారు. దీనికి దుప్పట్టా.
దుపట్టా వస్తుంది.
ఓకే, సో చూసారు కదా అండి, స్టోర్లో ఉన్న కలెక్షన్లో జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఎక్స్ప్లోర్ చేసాము. మీరు స్టోర్ విజిట్ చేస్తే దగ్గరుండి కలెక్షన్ అంతా చూడొచ్చు. అండ్ ఈ వీడియోలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Two thousand five hundred budget above కనుక మీరు బిల్ చేస్తే చక్కగా ఫ్రీ షిప్పింగ్లో మీ ఇంటికి వచ్చేస్తాయి. సో ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.